చేస్తూ రాజ్యాంగం ప్రకారం డిప్యూటీ సీఎం పదవి అధికారికంగా గుర్తింపు పొందని విషయం గుర్తు చేశారు ఈ నేపథ్యంలో డీసీపీ నుంచి నివేదిక కోరడంతో లాజిక్ ఏమిటని అప్రమత్త విమర్శ చేశారు మాకు లేని ఈగోలు మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ మా ఎన్డీఏ కూటమిలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారని ఆయన తెలిపారు లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్ ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా ప్రతిదాన్ని భూతద్దాంలో చూడకండి విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి మా వరకు రాకుండా ఏమి ఉండవు ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా ఎందుకు దీనికి రాదాంతో మాకు మాకు లేని ఈ గోలు మీకెందుకు బాగా నాకు అర్థం కాదు మాకున్నాయండి మా నోటీసులు మాకు మాకున్నాయి మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది ఆ రిపోర్ట్ ను బేస్ చేసుకుని మా చర్యలు ఓకేనా మాది ఎన్డీఏ కూటమి అండి మేము ఒక విషయం చెప్పనా మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్ లో సీఎం మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈ రోజు మాకు అవి కాదు చెప్తున్నా ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎం ని మీరు అడిగుంటే లాస్ట్ సీఎం అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చిండేవి కాదు నేనేమంటానంటే ఈ రోజు మేము అందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు సమన్వయం ఉంది శాఖల మధ్యలో సమన్వయం ఉంది మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పని చేస్తున్నాం మా అధికారులు ఎటువంటి ఇగోస్ లేకుండా పని చేస్తున్నారు మీకు